మీ Abhiruchi.
Navratan Rice కావాల్సిన పదార్థాలని నోట్ చేసుకుందాం. బాస్మతి బియ్యం ఒక కప్పు, పెసరపప్పు పావు కప్పు, పైనాపిల్ ముక్కలు పావు కప్పు, తరిగిన క్యారెట్ ఒకటి, డ్రై ఫ్రూట్స్ ఇరవై గ్రాములు, పచ్చి కొబ్బరి తురుము కొద్దిగా, తరిగిన పాలకూర కొద్దిగా, పన్నీర్ కొద్దిగా, తరిగిన మష్రూమ్స్ కొద్దిగా, మీల్ మేకర్ కొద్దిగా, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, పుదీనా ఆకులు కొద్దిగా, మిరియాల పొడి ఒక టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా.
సో ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టేసుకుందాం.
ఓకే, ఈ రెసిపీలో అసలు ఆయిల్ లేదండి.
లేదండి, నేతితోనే చేసుకుంటున్నాం.
ఓ okay.
Okay, dry fruits
so దీన్ని కొంచెం దోరగా వేయించాలి కదా, కలర్ వచ్చేంత వరకు.
అవునండి, ఎస్ అండి,
తీసేద్దాం.
తీసేద్దాం. దీంట్లోనే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు.
పచ్చిమిరపకాయలు,
ఓకే, దీంట్లో మష్రూమ్స్ అండి, అలాగే సన్నగా తరిగిన పాలకూర,
మష్రూమ్స్, పాలకూర. ఓకే.
సో అలాగే పెసరపప్పు ఒక గంట ముందుగా నానబెట్టి పెట్టేసుకున్నాం.
సో గంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు వేస్తున్నాము.
అవునండి,
అంటే ఇది ఎక్కువ ఉడకకుండా ఇలా పలకలు పలకలుగా ఉండాలా అండి? బరగ్గా
లైట్గా. ఓకే, ఇది కాస్త వేగాలండి మనకు.
కొంచెం వేగాల.
అవునండి,
అలాగే ఇక్కడ పాలకూర కొద్దిగా మగ్గిందండి, తొందరగా ఉడికిపోతుంది కదా ఇది.
ఎస్ అండి,
అలాగే మష్రూమ్స్ కూడా.
చాలా తొందరగా అయిపోతాయి. సో దాని తర్వాత పైనాపిల్ ముక్కలండి,
పైనాపిల్ స్వీట్నెస్కి వెరీ నైస్.
పన్నీర్,
చాలా డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ అండి ఇందులో.
అలాగే మీల్ మేకర్.
అది షెఫ్ టచ్ అనమాట. సాటే.
ఓకే, పైనాపిల్ ముక్కలు ఇవి వేసిన తర్వాత అంటే ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. దీంట్లో ఇప్పుడు సీజనింగ్ చేస్తున్నాం. మిరియాల పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పుదీనా.
సో మనం పచ్చిమిరపకాయలు వేసాం, మిరియాల పొడి కూడా వేసాం.
అవునండి. ఓకే, మనం ముందుగా ఉడికించుకున్న బాస్మతి రైస్ అండి.
ఉడకపెట్టుకున్నాను. కొంచెం పొడి పొడిలాడుతూ ఉడకపెట్టుకోవాలండి.
అవునండి,
ఇది కలిపేటప్పుడు కొద్దిగా జాగ్రత్త పడాలి కదా.
అవునండి. ఓకే, సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై fruits, అవి కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటాం.
Dry fruits
ఇవి కూడా ఒకసారి బాగా కలిపేసి సర్వ్ చేసుకోవడం రెడీ. చివరిగా పచ్చి కొబ్బరి తురుము. ఓకే అండి, Navratan rice ready.
perfect. Navratan rice చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
మీ Abhiruchi.